నమస్తే, నేను మీ చారి Akshara Media కు స్వాగతం. కామన్గా ఏంటంటే ఏ ప్రభుత్వం ఏ పార్టీ ప్రభుత్వం అయినా ఒక పథకాన్ని ఒక కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు ఇటీవల కాలంలో ప్రతిపక్షాలు విమర్శించడం అనేది ఒక కామన్ ఎజెండాగా పెట్టుకున్నాయి. అది మంచా చెడా అనేది కాదు, ఇక్కడ విమర్శించడమే ప్రతిపక్షాల ఎజెండా. అయితే అలా విమర్శించినప్పుడు దానికి సర్ది చెప్పి సమాధానం చెప్పాలి, ప్రతిపక్షాలను పిలిచి మాట్లాడి ఒప్పించాలి ఆ కార్యక్రమాన్ని, ప్రజలకు మేలు జరుగుతుంది. అలా కాకుండా ఇటీవల రేవంత్ రెడ్డి మూసీ నది ప్రక్షాళన అడ్డుకుంటే బుల్డోజర్లతో తొక్కిస్తా అంటూ మాట్లాడాడు. ఇది ఏంటంటే అడ్డుకోవటం అని చెప్తే కదా, ప్రభుత్వానికి పేరు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తాయి, అందులో భాగంగానే విమర్శలు చేస్తుంటాయి. దాన్ని తిప్పికొట్టాలి, వాళ్ళకు సర్ది చెప్పాలి, లేదంటే మధ్యది మధ్యస్థంగా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోవాలి. అంతేకాని ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి రాష్ట్రానికి ఆయన పెద్ద కదా, మీ మిమ్మల్ని బుల్డోజర్ తొక్కిస్తా మీ అంతు చూస్తా అని మాట్లాడటం అనేది మరి ఎంతవరకు సమంజసమో చాలాసార్లు మాట్లాడినట్ల ఇది రేవంత్ రెడ్డి. నువ్వంటే ప్రతిపక్షాల మీద మీ మీరేం చేస్తారు, మీరేం పీకలేరు, ఇలాంటి మాట కూడా మాట్లాడుతున్నారు. అది నిజంగా ఒక ముఖ్యమంత్రికి సరైనది కాదు. ఇటీవల మూసీ నది ప్రక్షాళన చేపడతామని తెల కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ప్రతిపక్షాలు తమదైన కోణంలో విమర్శలు చేస్తున్నాయి. ఈ విషయంలో ఆయన చెప్పింది ఏంటంటే మూసీ నది ప్రక్షాళనకు మీరు ఎవరిని అడ్డుకొస్తే మాత్రం బుల్డోజర్తో తొక్కిస్తా అని. అంటే చంపేస్తాడా ముఖ్యమంత్రి? ప్రతిపక్షాలకు అడ్డుకునే అర్హత లేదా? ప్రతిపక్ష అడ్డుకునే అర్హత లేదా? ఇది రేవంత్ రెడ్డి చెప్పాలి. అడ్డుకునేటప్పుడు అది న్యాయమా అన్యాయమా అనేది ప్రజలకు విప్పి చెప్పడం ద్వారా ప్రతిపక్షాలని నోరు మూయించాలి. అలా కాకుండా మీరు అడ్డుకుంటే బుల్డోజర్తో తొక్కేస్తా అంటూ వార్నింగ్లు ఇవ్వటం అనేది ఒక విధమైన దాని ఏమంటాం మనం బ్లాక్మెయిల్ చేయటమే. అయినా ఇలాంటి బుల్డోజర్ తొక్కిస్తా చంపేస్తా ఇలాంటి మాటలేంటండి రేవంత్ రెడ్డి గారు? ఇదే ప్రశ్న వేస్తుంది ఎవరంటే మన కేంద్ర మంత్రి బీజేపీ లీడర్ కిషన్ రెడ్డి. మూసీ నది ప్రక్షాళనకు బీజేపీ వ్యతిరేకం కాదు, కాకపోతే ఆ మూసీ నది ప్రక్షాళనలో భాగంగా పేదల ఇండ్లు కూల్చడాన్ని మాత్రం వ్యతిరేకిస్తున్నాం. అది లేకపోతే మూసీ నది ప్రక్షాళనకు మొట్టమొదటి గడ్డపార పార మేమే వేస్తాం, మొదటి అడుగు మేమే వేస్తాం, మేము వ్యతిరేకం కాదని కూడా మనెవరు రేవంత్ రెడ్డి స్పష్టం చేశాడు. మూసీ నది ప్రక్షాళన చేయండి, అందులో భాగంగా పేదల గూడుని చెల్లా చెదరు చేయొద్దు, అటు కూలగొట్టొద్దు. ఎందుకంటే ఆవాసాలు కదా అవి, వాళ్ళు ఎటుపోతారు? అందుకనే పేదల ఇండ్లు కూల్చినంత వరకు మేము మూసు ప్రక్షాళనకు వ్యతిరేకం కాదు, మొదటి అడుగు మేము వేస్తాం, మొదటి పార కూడా మేము వేస్తాం, అంతకు సిద్ధంగా ఉన్నాం. కానీ పేదల ఇండ్లు కూల్చకుండా ఉండాలి, ప్రక్షాళన పేరుతో ఇండ్లు కూల్చొద్దు అని మరొకసారి తమ వాయిస్ను వినిపించిండు, బీజేపీ వాయిస్ను వినిపించిండు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.